నమస్తే. మన రాష్ట్రంలో షర్మిల గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పెత్తనం తీసుకుందో ఆ రోజు పూర్తిస్థాయిలో మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోయింది, మరి ముఖ్యంగా పతనం అయిపోయింది. కేవలం షర్మిల గారి ఎంట్రీతోటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూటమి పార్టీకి అంకితం అయిపోయింది. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక సర్వే చేయించడం జరిగింది. ఎందుకంటే ఈ సర్వేలో పూర్తిస్థాయిలో ఒక్కొక్కరు బెత్తరపై వాస్తవాలు బయటపడ్డాయి. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిస్థాయిలో 20% ఓటు బ్యాంకింగ్ ఉంది. సో ఈ 20% ఓటు బ్యాంకింగ్ని షర్మిల గారు ఉపయోగించుకొని మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి అంకితం చేయడం జరిగింది. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు హుటాహుటిన షర్మిల గారిని మీరు ఢిల్లీ రావాలని చెప్పి ఒక ఆహ్వానం పంపారు. సో షర్మిల గారు హుటాహుటిన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ షర్మిల గారిని కూర్చోబెట్టి ప్రశ్నల మీద ప్రశ్నలతోటి నిలదీయడం జరిగింది. సో షర్మిల గారు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఒక్క ప్రశ్నకు కూడా జవాబు చెప్పకుండా హుటాహుటిన హైదరాబాద్ వచ్చేసింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ పెద్దలు మొత్తం ఈరోజు షర్మిల గారి విధానాన్ని తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కేడర్ మొత్తం పూర్తిస్థాయిలో అసహనంతో ఢిల్లీలో ఉన్న పెద్దలకు చెప్పడం జరిగింది. షర్మిల గారి విధానం బాగలేదు, షర్మిల గారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పార్టీలో ఏ కార్యక్రమాలు చేసినా సరే మమ్మల్ని కలుపుకొని పోవడం లేదని చెప్పి షర్మిల గారి మీద రకరకాలుగా ఢిల్లీలో ఉన్న పెద్దలు చెప్పడం జరిగింది. సో షర్మిల గారు పూర్తిస్థాయిలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక దండం, ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఉండనని చెప్పి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. సో ఈరోజు రేపు కాంగ్రెస్ పార్టీకి పూర్తిస్థాయిలో షర్మిల గారు రాజీనామా చేస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా వచ్చేసింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో మనందరం చూసాం, రీసెంట్గా కాపు ఓట్ బ్యాంకింగ్ కూటమి పార్టీకి ఉండడం జరిగింది. సో ఆ కాపు ఓట్ బ్యాంకింగ్ పూర్తిస్థాయిలో చీలిపోయింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఫోకస్ పెట్టారు. ఈ ఫోకస్ పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులకి కాంగ్రెస్ పార్టీ పెత్తనం ఇవ్వడానికి ఈరోజు ఢిల్లీలో ఉన్న పెద్దలు సిద్ధమవుతారు. సో మనందరం చూసాం, రాధా గారు అంటే కూటమిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆశా కిరణ్ గారు ఉన్నారు, బాగా యాక్టివ్గా తిరుగుతుంది, పవర్ఫుల్గా మాట్లాడుతుంది. రాధా గారి కంటే వాయిస్ బాగా వినిపిస్తుంది. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆశా కిరణ్ గారికి ఒక గాలం వేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆశా కిరణ్ గారు మీరు మా పార్టీలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల గారిని తీసేస్తున్నాం, షర్మిల గారు ఇంకా పవర్ ఉండదు, అసలు కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారికి ఎలాంటి సంబంధం లేదు ఇంకా అని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆశా కిరణ్ గారు నాకు కొంత సమయం కావాలి, సో నేను కొంచెం ఆలోచించుకొని చెప్తానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆశా కిరణ్ గారు ఈ మధ్యకాలంలో మనందరం చూసాం, చాలా యాక్టివ్గా తిరుగుతూ రంగా గారి ఆశయాల్ని, రంగా గారి సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆశా కిరణ్ గారు మన రాష్ట్రంలో కష్టపడుతున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో ఆశా కిరణ్ గారికి కానీ కాంగ్రెస్ పార్టీ పెత్తనం కానీ ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులు కొంతమంది సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసిన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి సుమారు 15 సంవత్సరాలు లేదంటే 20 సంవత్సరాలు కూడా పట్టచ్చు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో ఓటు బ్యాంకింగ్ మొత్తం రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీకి వేయడం జరిగింది. మరి ముఖ్యంగా షర్మిల గారు కావాలని చెప్పి అన్న మీద కక్షతోటి, అన్న మీద పగ తెచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని కూటమి పార్టీకి అంకితం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తం కూటమిలో ఉంది. సో వాళ్ళంతా బయటికి రావాలంటే కొంత సమయం పట్టిద్ది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పాడు, నేను ఆంధ్ర వస్తాను, సో ఆంధ్రాలో ఎక్కడైనా సరే మీరు ఒక జిల్లా చెప్పండి, ఆ జిల్లాలో ఒక బహిరంగ సభ పెట్టి కాంగ్రెస్ పార్టీ పెత్తనం మొత్తం మీ చేతుల్లో పెడతానని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. సో శర్మ గారి విధానం మీరు ఒకసారి గమనించండి. తెలంగాణలో ఒక పార్టీ పెట్టేసింది, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న క్యాడర్ కూడా ఆ రోజు నాశనం అయిపోవడం జరిగింది కేవలం శర్మ గారి వల్ల. చాలామంది శర్మ గారి మీద నమ్మకంతో, రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతోటి వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకొని ఏమో చేసిన పాదయాత్రకి, బస్సు యాత్రకి వాళ్ళందరూ ఖర్చు పెట్టుకుని సహకరించి చివరికి శర్మ గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండానే ఎత్తేసింది. సో కాంగ్రెస్ పార్టీ అంటే ఏం పెట్టిన సొంత పార్టీలే, ఆ రేవంత్ రెడ్డి పార్టీ కాదులే. అయితే శర్మ గారు అక్కడ ఫెయిల్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. అది కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎలా వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పార్టీకి దెబ్బ తట్టుకోలేక హుటాహుటిన ఆంధ్ర పరిగెత్తింది. ఆంధ్ర పరిగెత్తి కాంగ్రెస్ పార్టీ పెత్తనం తీసుకుంది. సో కాంగ్రెస్ పార్టీ పెత్తనం తీసుకున్నాక కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ని ఎలా ఉపయోగించుకోవాలండి? ఆమె సొంత లాభాల కోసం, ఆమె అవసరానికి ఉపయోగించుకొని ఆంధ్ర రాష్ట్రంలో నుండి జగన్ గారి మీద పగబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ మొత్తాన్ని మన రాష్ట్రంలో చీల్చివేయడం జరిగింది. సో ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు మొత్తం ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు, మార్చి నెల కల్లా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ స్థాడాకేందుకు చూపించడానికి వాళ్ళందరూ సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ను ఉపయోగించుకుంది. ఉపయోగించుకున్నాక ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ల మొత్తాన్ని పక్కన పెట్టేసింది. సో మీరందరూ మాకు ఓట్లు లేదు, మీతో మాకు అవసరం లేదు, మా సొంత క్యాడర్ ఉందని చెప్పి ఈరోజు కూటమి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటర్లను కూడా పక్కన పెట్టడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ పూర్తిస్థాయిలో ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే కేవలం శర్మ గారి మీద కోపంతో, శర్మ గారి విధానం నచ్చక, శర్మ గారి పార్టీ కోసం కష్టపడి పని చేయడం లేదు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున శర్మ గారు పక్కన పెట్టడం జరుగుతుంది. సో మనందరం చూసిన ఈ మధ్యకాలంలో శర్మ గారు రకరకాలుగా ఆమెకు నచ్చినప్పుడు ఏదో చిన్న చిన్న ధర్నాలు చేసిద్ది, చిన్న చిన్న దీక్షలు చేసిద్ది. అదేవిధంగా జగన్ గారికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, జగన్ గారి పార్టీలో ఎవరైతే చేరాలనుకుంటున్నారో వాళ్ళని కూడా పూర్తిస్థాయిలో పక్కదారి మలిచింది. ఈ మధ్యకాలం మనం చూసాం, ఆమంచి బ్రదర్స్, ఆమంచి కృష్ణమోహన్ గారిని కూడా పార్టీలో తీసుకుంది. పార్టీలో తీసుకున్నాక అతను కూడా ఇప్పుడు పూర్తిస్థాయిలో అసహనంతున్నాడు. అసలు నేను కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాను, ఈ పార్టీలో నాకు ఎటువంటి గౌరవం లేదు, చివరికి అసలు శర్మ గారు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆమంచి గారు కూడా ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. సో ఆమంచి గారు పూర్తిస్థాయిలో ఈరోజు రేపు మళ్ళీ వైసీపీలోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కేడర్ని శర్మ గారు కాపాడుతున్నారు? కేవలం ఉపయోగించుకోవడానికే. ఈరోజు రేపు జిల్లా వస్తూ ఉంటుంది, రేపు ధర్నా చేస్తూ ఉంటుంది, ఆ ఒక్కరోజు మట్టుకు నాకు కేడర్ కావాలండి.
ఆమె వచ్చిన రోజు కాంగ్రెస్ పార్టీ కేడర్ కావాలి, ఆమె రాని రోజు మటుకి కాంగ్రెస్ పార్టీతో నాకు సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ కేడర్కి నాకు ఎటువంటి అవసరం లేదని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. సో అందుకని చెప్పి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం పూర్తిలో షర్మిల గారిని పూర్తిగా వ్యతిరేకించి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా వాళ్ళందరూ ఇప్పుడు ముందుకు రావడం జరుగుతుంది. సో కాపు సోదరులు నిజంగా కాంగ్రెస్ పార్టీ పెత్తనం తీసుకుంటారా లేదంటే కాంగ్రెస్ పార్టీకి అసలు వస్తారా రారా అనేది ఒక 1 వీక్లోనే డిసైడ్ అయిపోద్ది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిలో మన రాష్ట్రంలో ఒక మూలన ఉంది. సో ఆ మూలన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మార్చి నెల కల్లా రాహుల్ గాంధీ గారు ముందుకు జరపడానికి శరవేగంగా ప్లాన్ మొత్తం సిద్ధం చేస్తుండ్రు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి పూర్తిస్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో మంచి గుర్తింపు ఉన్నా కూడా దాన్ని షర్మిల గారు కాపాడలేకపోయారని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ గారు చాలా అంటే చాలా బాధపడటం జరుగుతుంది. అదేవిధంగా కాపులకి పూర్తిస్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ మళ్ళీ గాలం వేస్తుంది. అదేవిధంగా వైసీపీ పార్టీ కూడా వాళ్ళకి ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. సో ఏ రోజు కూడా మా పార్టీలో మీకు మంచి గౌరవం ఇచ్చాం, మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చాం, కీలకమైన పదవులు కూడా ఇచ్చాం, కానీ ఎక్కడ కూడా మిమ్మల్ని అవమానపరచలేదని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు వైసీపీ పార్టీ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో కాపులు ఇక్కడ ఆలోచించుకొని పూర్తి స్థాయిలో ఏదైనా సరే వచ్చిన ఒక్క అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఈ సమయంలో కానీ మీకు వచ్చిన గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకుంటే రేపు రోజున చాలా బాధపడే అవకాశం ఉంది. ఎందుకంటే కాపు సోదరులకి వెళ్తే కాంగ్రెస్ పార్టీలో సొంతగా మొత్తం పెత్తనం మీకేస్తారు, లేదు మేము కాంగ్రెస్లో పోము, ఈ వైసీపీలోకి వెళ్తాము, ప్రతిపక్ష పార్టీ నుండి పోరాటం చేసి రాష్ట్రంలో అధికార పార్టీని నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, కడిగి పడేస్తాం అనుకుంటే వైసీపీ పార్టీలోకి రావాలి. సో వైసీపీలోకి వచ్చినప్పుడు అక్కడ మీకు మంచి గౌరవం దక్కింది. బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది. బయటికి ఇంకో కార్యక్రమానికి వెళ్తే కొన్ని వేల మంది కార్యకర్తలు మీకు ఘనస్వాగతం పలుకుతారు. సో అలాంటి అవకాశాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. లేదంటే మటుకు మన రాష్ట్రంలో మీరు సొంత పార్టీ పెట్టుకోవాలి. సో సొంత పార్టీ పెట్టినా కూడా మీరు సొంతగా పైకి రావడానికి కనీసం మన రాష్ట్రంలో 20 సంవత్సరాల సమయం పట్టుద్ది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలన చూశారు కాబట్టి మళ్ళీ ఇప్పటికిప్పుడు జగన్ గారిని అధికారంలో తీసుకురావడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. సో దీన్ని బట్టి పూర్తిస్థాయిలో కాపు సోదరులు ఆలోచించుకోండి, కాంగ్రెస్ పార్టీలో పోతే మంచిదా, వైసీపీలో పోతే మంచిదా, లేదంటే మీరు పోవడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి షర్మిల గారిని తొలగించి కాంగ్రెస్ పార్టీ పెత్తనం మొత్తం మీకేస్తున్నారా? 1-2 సార్లు ఆలోచించుకొని పూర్తిస్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. Thank you.